అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారని తలుస్తాను. చెట్టినాడు వంటలు మీకు చూపించిపోతున్నాను.
ఈరోజు
thotakura
pappu వండుతున్నామండి. బీన్స్ తాలింపు చేస్తున్నాము. ఈ మొలకాకుని కళ్ళుప్పు వేసిన నీళ్ళలో బాగా కడుక్కొని 5 నిమిషాలు నానబెట్టుకొని బాగా కడిగి సన్నగా తరిగి ఉంచుకున్నాము. 4 పచ్చిమిరపకాయలు, 2 టొమాటోలు, ఇది స్మాల్ ఆనియన్స్ చిన్న ఎర్రగడ్డలు అన్నమాట. ఇవి తీసుకున్నాను. మనకి ఇది ఎంతైనా అంత తీసుకోవచ్చు. కొద్దిగా నాటు వెల్లుల్లిపాయలు. ఈ మొలకాకు thotakura, మొలకాకుని thotakura కదా, thotakura కాడలు అన్నమాట. దీన్ని పొరియలుగా కూడా చేసుకుంటారు, కానీ నేను ఇప్పుడు దీన్ని కూడా పప్పులో చేర్చుకుంటున్నాను. ఆ తర్వాత ఈ బీన్స్ పొరియలు చూపించబోతున్నాను. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు సన్నని మంట పైన పెట్టుకుంటున్నాను. ఒక కప్పు కందిపప్పు బాగా కడుక్కొని పసుపు వేసి పెట్టుకున్నాను. అందులో 4 టొమాటో ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు, ఇది సన్నగా తరిగనా వేసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి క్లోజ్ చేసేసేవాళ్ళనమాట. పక్క స్టవ్లో మనము కడాయి పెట్టుకొని అందులో ఈ మనం తరిగుంచుకున్నాం కదా ఈ తోటకూరని ఇందులో వేస్తాం. కొద్దిగా నీళ్ళు పోస్తాను. ఈ thotakura కాడలు కూడా దీనిలోనే వేసేస్తాను. ఈ రెండింటిని బాగా సన్నటి మంట పైన ఉడకపెట్టుకోవాలి. బాగా ఉడకనివ్వండి. ఇది ఒక 5 సౌండ్లు వచ్చేదాకా పప్పు బాగా ఉడకపెట్టుకోవాలి. ఇది ఉడకపెట్టుకున్న తర్వాత మాట్లాడతాము. సన్నని మంట పైన ఉడకనివ్వాలి. దీన్ని కూడా మీరు అనుకోవచ్చు కుక్కర్లో వేసుకోవచ్చు కదా అని. మనం కుక్కర్లో వేసుకుంటే దీని యొక్క పోషక విలువలంతా తగ్గిపోతుంది. అందుకని ఇలా మనము కడాయిలోనన్నా ఈ మట్టి కుండలోనన్నా మనము సన్నని మంట పైన ఉడకనివ్వాలి. మూత పెట్టకూడదు, మళ్ళీ ఇలాగే సన్నని మంట పైన ఉడకనివ్వండి. ఇప్పుడు కూరకు చూడండి బాగా ఉడికిపోయింది. చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము సట్టిలో వేసి మెదుపుకుంటాము. పప్పు చూస్తాము ఎలా ఉడికిపోయిందని. దీని పైనట్టుగా మనం ఇదంతా పచ్చిమిరపకాయలు కానీ ఈ ఉల్లిపాయలు కానీ ఇదంతా మనము సట్టిలో వేసుకొని ఎలా మెదపాలో చెప్తాను. ఇప్పుడు దీంట్లో ఉండే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మనకు కనిపించినంత వరకు, మిగతా అంతా మనము బాగా గంటలోని స్మాష్ చేసుకోవచ్చు. మనకు కనిపించినంత వరకు మనం దీన్ని తీసుకొని ఇదే సట్టిలో వేసుకొని మనము మెత్తగా మెదుపుకుంటే అదొక టేస్ట్. మనము మిక్సీలో అంతా వేసుకుంటే ఆ వేడికే కూరకు ఒక విధంగా అయిపోతుంది, మనము తిని ప్రయోజనం లేదు. అవకాశం లేకపోతే పర్వాలే, బట్ మనకు అవకాశం ఉంది కదా. ఇక్కడ సెట్ అమ్ముతున్నారు, అన్నీ అమ్ముతారు కదా. ఇప్పుడు మీరు కింద కూర్చోడానికి కష్టపడితే ఇలా గ్యాస్ ఆనిచ్చుకోండి, ఇలా పెట్టుకోండి, ఇలా ఎలా చేయండి. కింద కూర్చోలేని వాళ్ళైతే చెప్తున్నాను నేను. చూడండి, గట్టిగా పట్టుకోండి, బాగా ఇట్లా ఇట్లా పట్టుకో, బాగా ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా చేయండి. కింద కూర్చునే వాళ్ళైతే కూర్చోవచ్చు అనమాట. చూపిస్తా. కింద కూర్చునే వాళ్ళైతే మనము కూర్చొని మెదపచ్చు అనమాట. చూడండి ఎంత బాగా మెదుగుతుందో, ఎంత రుచిగా ఉంటుంది. అయితే మనం ఇలా మెదిపితే అంత బాగుంటుంది. దీంట్లో మెత్తగా మెదగకపోతే కూడా పర్వాలేదు, ఏదో మెత్తగా ఉడికితే బాగా మెదిగిపోతుంది. మనకు అక్కడక్కడ కూరకు ఉంటే పర్వాలేదు, ఉండనివ్వండి. అందుకని మనం మిక్సీలో వేసి, అది బీటర్లో కూడా ఇప్పుడు ఎలక్ట్రానిక్ వస్తుంది కదా, దాంట్లో కూడా వేస్తారు కొంతమంది. ఇలా మనం పప్పు అంతా కూడా వేసుకోవచ్చు. ఇది కొద్దిగా నీళ్ళగా ఉంది కాబట్టి పైనట్టు నీళ్ళు వంచేసుకొని మనం ఇందులో మెదుపుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనము దీనికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపెట్టుకుంటాం. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే చూడండి, ఎంత పచ్చగా ఉంది చూడండి. ఇదే మీరు మిక్సీలో కానీ అలా అంటా వేస్తే అంత పచ్చగా ఉండదు, శక్తి ఉండదు, ఆ హీట్కి అది బర్న్ అయిపోతుంది. చూడండి, ఇలాంటి పచ్చిమిరపకాయలు ఇట్లా మెదిగి మెదగనట్టు ఉంటేనే అది కూడా బాగుంటుంది. మెదిపితే ఓకే, కొన్ని మెదగవు చూడండి, అలాంటప్పుడు ఏం చేయలేము, అలాగే వదిలేసేది మంచిది. మరి మనం చిన్న పిల్లలకు పెట్టేట్టుగా ఉంటే మనం కొంచెం చూసి పెట్టాలి. పచ్చిమిరపకాయలు వేసుకోకుండా ఒట్టి ఎండు మిరపకాయలు మాత్రమే తిరగబాతలో పెట్టుకోవచ్చు. ఇది ఒక తెలు తెల్లనివ్వండి. చూడండి, ఇట్లా తెలుతుంది కదా, బాగా బాగా ఇలా బాగా తెలియనప్పుడు బాగా కలిపెడుతూ ఉండాలి. అడుగు నుంచి బాగా కలిపెట్టండి. మనము పసుపు పప్పులోనే వేసి ఉడకపెట్టాం. పప్పులో ఏమేమి వేసాము? చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, టొమాటోసు వేసి బాగా ఉడికించుకున్నాము. కూరాకుని పచ్చిమిరకాయలు అవన్నీ వేసి తనిగా సెపరేట్గా ఉడికించుకున్నాము. ఆ కాడలతోనే, ఆ thotakura కాడలు కూడా లేతవి, అవి కూడా వేసి ఉడికించుకొని బాగా సట్టిలో మెదిపి ఈ రెండుని కలిపి ఒక తెల్లు తెల్లిన తర్వాత దీన్ని దించేసి దీనికి తిరగబాత పెట్టాల్సిందే. చూపిస్తుంది. ఇప్పుడు దీనికి తిరగబాత అనమాట. ఇందులో కొద్దిగా నూనె పోసుకొని, మనకు కొద్దిగా నూనె పడుతుంది అసలు. ఈ ఉల్లిపాయలు ఉంది కదా, ఇష్టం వచ్చిన వాళ్ళు ఈ ఉల్లిపాయలు కూడా మనము తిరగబాతలో గ్లాస్ లాగా వేగించుకోవచ్చు. చూపిస్తాను.
ఇది బాగా ఏగించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పప్పులో అక్కడక్కడ వస్తే చాలా ఒంటికి మంచిది కూడా. ఇది ఒక రుచిగా ఉంటుంది. మీరు ఇలా చేసి చూడండి. దీంట్లో మేము వడియం కూడా వేస్తాము తాలింపుకి. ఇప్పుడు వడియాలు లేవన్నమాట ఇంట్లో. ఈ సంవత్సరమే ఎండాకాలంలో ఈ వడియాలు పెట్టుకోవాలి. మా తమిళనాడు ఫుల్గానే వడియాలతోనే పులుసులకి కానీ సాంబార్కి కానీ తాలింపు పెట్టుకుంటాం. ఇది పచ్చి ఎర్రగడ్డలు తినడానికి చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఆవాలు, 2 మిరపకాయలు, కాశ్మీరీ మిర్చి పౌడర్ కొద్దిగా కలర్ కోసం, వేరేం లేదు. మనం ఆల్రెడీ మన పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కాశ్మీరీ మిర్చి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో అన్నమాట. ఇది ఇప్పుడే కలిపెట్టకూడదు, మూసి పెట్టేస్తాం. ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని ఇంకా భోంచేయడమే. ఇది ఒక్కటే చాలు మన అన్నానికి. అన్నం భోంచేసేటప్పుడు మనకు ఈ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు వస్తే చాలా బాగుంటుంది, క్రంచీగా కూడా ఉంటుంది, టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా ఈరోజు వంటలు. ఈరోజు మేము thotakura pappu చేశాను. ఇంకా ఆ సమయానికి గ్యాస్ వాడు వచ్చేసాడు, గ్యాస్ రీఫిల్ చేసేవాడు. అందుకని నేను బీన్స్ తాలింపు చూపించలేకపోయాను. బీన్స్ తాలింపు <laughs> వేగుతుంది, thotakura pappu ఏమో అయిపోయింది. ఇంకా మా అమ్మగారైతే చెప్తారు thotakura గురించి.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. ఆ కాలంలో అంతా రెండు ఆకుకూరలు తినేవాళ్ళు ఉన్నారండి, ఒకేసారిగా మెదుపుకొని తింటారు. కానీ ఈ కాలం కనీసం ఒక ఆకుకూరైనా మనకు భోంచేయాలి కదా, అప్పుడే కదా ఒళ్ళు ఆరోగ్యంగా ఉంటుంది. అటు కొత్తూరి డాక్టర్కి పెడతాము, ఏం ప్రయోజనం చెప్పండి. ఆకుకూర తినే దానివల్ల కళ్ళు ఒళ్ళు అన్నీ బాగుంటుంది. వీలైనంత వరకు మనం చేస్తాము, ఆ తర్వాత దేవుడు దారి అవుతుంది.
మనము ఎవ్రీడే మనము అన్నంలో ఆకుకూర చేర్చుకోవాలి. అది ఏదో ఒక రూపంలో, ఒకటి కూరాకు పప్పు, కూరాకు సాంబారు, లేకపోతే ఆకుకూర సూప్ కూడా పెట్టుకోవచ్చు. అది కూడా నేను పెడతాను. రాగిపిండి జాబలో కూడా ఆకుకూరలు వేసుకుంటాము, అన్నిట్లో వేసుకోవచ్చు, మన ఇష్టమే. కానీ పిల్లలు తినరు, మా మనవడే తినడు. అందుకని మేమేం చేస్తున్నామంటే సూప్ పెట్టేస్తాం. సూప్ పెట్టేసి దాన్ని బాగా వడికెట్టి ఆ యొక్క సూప్ నీళ్లు వాడికి తాగిస్తున్నాం. అలాగ నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ రండి. ఏమంటే పిల్లలకు చిన్నప్పటి నుంచి కన్ను బాగుండాలి కదా. ఒక్కళ్ళు అయితే బోర్డే కదా, బోర్డులో కన్ను తెలియకుండా పోవడము, చిన్న పిల్లలప్పుడే అద్దాలు వేసుకోవడము, ఇదంతా కూడా ఉంది కదా. ఏందా మనం ఎగ్ కానీ పాలు కానీ తాగితే కూడా ఆకుకూరల ఖనిజ లవణాలంతా చాలా ఎక్కువ ఉన్నాయి, పోషకాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదొకటే కాదు, మన లైఫ్ స్టైలే మనం మార్చుకోవాలండి. ఈరోజు ఆకుకూరని నేను సట్టిలోనే కదా మెదిపిద్ది. ఇలా ఎంతమంది మెదుపుతారు? మన క్లోజెస్ట్ సర్కిల్లో ఉండే వాళ్ళే మిక్సీలో వేసేస్తాం. లేకపోతే ఒక బీటర్ ఒకటి ఉంది, ఆ బీటర్లో ఎలక్ట్రానిక్ బీటర్ అది కూడా ఉంది, ఆ దాంట్లో వేసుకుంటాం. అది అంత రుచి ఉండదండి. ఆ యొక్క హీట్కి 550 వాట్స్ ఉంటుంది కదా, మిక్సీ కానీ ఏది కానీ, ఆ యొక్క దీంట్లోనే ఉడికితేనే సగం పోషకాలు పోతుంది. ఆ తర్వాత మళ్ళీ మన బీటర్ వేస్తే ఇంకా పోతుంది. దానికి మన సట్టిలో ఆ కాలం మెథడే కదా, కొత్తగా ఎవరు కనిపెట్టింది లేదు. ఆ కాలం మెథడే మనము మెదుపుకొని ఒక 2 నిమిషాలు తింటే మనకు అన్ని పోషకాలు మన ఒంట్లో అందుతుంది కదా.
చేసి
ఫారిన్లో అయితే సట్టి అంతా మనం ఎత్తుకొని పోలేము, అక్కడ కూడా అమ్ముతున్నారు అనుకుంటాను. వాళ్ళకి అంత టైము ఉండదు. అటువంటి వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. మరి మనకు ఇక్కడ ఇప్పుడు ఐటీలో ప్రపంచం అయిపోయింది. మనం ఒక 10 నిమిషాలు చేసేది ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా అవుతుంది అంతే. బాగా ఉడికిపోయిందంటే ఒక 2 నిమిషాలు మెదుపుకోవడం అంతే కదా. రుచి ఎక్కువ. మీరు కానీ చూడండి, మిక్సీలో కొట్టిన కూరాకును ఈ సట్టిలో మెదిపిన కూరాకును రుచిలో బాగా తేడా వస్తుంది. మీరు అది ట్రై చేసి చూడండి. మెదిపి ఆ రోజు మీకు మీరు పెట్టి చూడండి.
తిని బాగా కమెంట్ పెట్టండి.
ఉల్లిపాయలు వేశాను కదా నేను, పచ్చి చిన్న ఉల్లిపాయలు, అది వచ్చి దాన్ని దంచి కూడా నూనెలో బాగా పోపు పెట్టి దాంట్లో వేసుకుంటాం.
బాగా
అది మన అన్నలో కలుపుకునేప్పుడు తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది.
టేస్ట్.
ఆ చిన్న ఉల్లిపాయలు అంత ఒంటికి మంచిది. దాంట్లో చాలా మెడిసిన్ వాల్యూ ఉంది. మధురైలో అంతా మీరు వెళ్ళారంటే వాళ్ళు పెద్ద పెద్ద ఉల్లిపాయలు అస్సలు వాడరట. ఇంత మూట నిండా చిన్న ఉల్లిపాయలు తీసుకుంటారంట. సాయంత్రం అయితే మాట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ తోలు ఒలిచి పెట్టుకుంటారంట. పొద్దున్న లేసి ఎంత కావాలో అంత వండుకుంటారట.
ఒక చేట నిండా ఉల్లిపాయలు వేసుకొని ఒక చుట్టూ నూనె పోసి బాగా ఇట్ట చెరిగేస్తా ఉంటే పొట్టు పోయేస్తుంది. మనం అంత కష్టపడాల్సిన పనిలే.
అట్లా మేము వచ్చి వడియం వేసుకుంటాం. ఈ చిన్న ఉల్లిపాయలు 5 కిలో దాకా వేసుకుంటే మాకు ఒక్క సంవత్సరం దాకా వస్తుంది. ఈసారి అయిపోయింది, మా కూతురికి ఎత్తుకోపోయినాను కదా అక్కడికి, అందువల్ల అయిపోయింది. అందువల్ల వడియం తిరగబాత పెట్టలేదు నేను. వడియం కానీ తిరగబాత పెట్టారంటే ఆ వాసనకి ఇల్లంతా తూక్కొని పోతుంది. అంత మంచి వాసన. దేంట్లో వేస్తాను, సాంబార్లో కానీ పులుసులో కానీ, ఎస్పెషల్గా చేపల పులుసులో అంత వడియం గిల్లి అటు వేసినామంటే అంత వాసనగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మీట రాబోయే ఎండలకి ఇంకా వడియం పెట్టుకోవాల్సిందే. ఇంకా మీరు ట్రై చేసి చూడండి.
సబ్స్క్రైబ్.
చాలా రకాల వంటలు నేను చూపిస్తాను. మీరు నా ఛానల్ని మీరు మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వంటలతో మీ ముందుంటాము.
టాటా.
<laughs> నమస్కారం.